కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పడలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం శాసనసభ్యులు కొండదల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ మరియు కాకినాడ సిటీ అధ్యక్షులు తోట సుధీర్ ఆధ్వర్యంలో ఉప్పడ తీర ప్రాంత ప్రజలను తీర ప్రాంతాలను సందర్శించడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రతి జనసేన కార్యకర్త జనసేన నాయకుడు సైక్లోన్ వల్ల ఎటువంటి ప్రాణ నష్టం గానీ ఆస్తి నష్టం గానీ జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామన్నారు ప్రతి జనసేన కార్యకర్త తమ కుటుంబంలో కష్టంలా ప్రతి ఒక్కరూ ముందుకొస్తున్నారని అలాగే ప్రభుత్వం కూడా అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్య ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి ఆట్ల సత్యనారాయణ సంయుక్త కార్యదర్శి నలభై మూడవ వార్డు ఇన్ఛార్జ్ చోడ్సేటి మన్నారాయణ ముప్పై తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ ఆకుల శ్రీనివాస్ వి లోవరాజు తదితరులు పాల్గొన్నారు ఈ ఉప్ప గ్రామంలో ఈ వంద తుఫాన్ సందర్భంగా ఇక్కడ వచ్చి వాళ్ళు కూడా మాతో పాటు ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తూ మాతో పాటు కొంతకు ముందుగా మీడియా మిత్రులకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మా అందరినీ కూడా ఎలక్ట్ చేసి మీరు అందరు వెళ్ళి తీర ప్రాంతంలో ప్రజలకు ఎవరికి కూడా ప్రయాణం కానీ ఆస్తి నష్టం గానీ ఏదికూడదు మీరు అందరూ అలర్ట్ గా ఉండండి పునరావాస కేంద్రాలకు అందరినీ పంపించండి మీ పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి ఫుడ్ వాటర్ మిల్క్ బిస్కెట్స్ అన్ని కూడా వృద్ధులకు కూడా బిస్కెట్స్ అరేంజ్ చేయండి మందులు ముఖ్యంగా హెల్త్ ఇన్స్పెక్టర్స్ అందరినీ పంపించి డాక్టర్స్ పంపించి మందులు కూడా పెట్టడం జరిగింది మేము ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి ఇక్కడ చాలా పరిస్థితి చూస్తుంటే చాలా ఘోరంగా ఉంది వాళ్ళు కూడా పుట్టుకొచ్చేస్తున్నాయి రోడ్డు మీదకు అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ అందరం కూడా ప్రభుత్వం మన తెలుగుదేశం వర్మ గారు కూడా మాతో పాటు ఇక్కడ ఉన్నారు ఇంకా మేము చేయవలసినటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ పునరావాస కేంద్రాలు తరలించే సాధ్యత మేము వహించాం కాసేపట్లో ఇంచుమించుగా అందరినీ కూడా పునరావాస కేంద్రాలు పంపించడానికి అన్ని రంగాలు సిద్ధం చేసాం త్వరలో అందరినీ చేస్తాం ఎట్టి పరిస్థితిలో కూడా ప్రతాపురం నియోజకవర్గంలో కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఒక్క ప్రాణ నష్టం కానీ ఒక ఆస్తి నష్టం కానీ జరగకుండా నూటికి నూరు శాతం బాధ్యత మేమందరం వహిస్తామని చెప్పి మేమందరం ఒక యాభై మంది టీమ్ గా ఈ కాకినాడ పట్టు నుంచి ఇక్కడికి వచ్చాం ఇక్కడే ఉంటాం ఇక్కడ అందరినీ కూడా ఎక్కడికక్కడ మంచి చోటులో పంపించి వారికి ఇబ్బంది లేకుండా అని చెప్పి తెలియజేస్తున్నాను ఇంకా ఎలా ఉంటుందో తెలీదు కాబట్టి ఇప్పుడు పునరావాస కేంద్రాలే చేసామండి వాళ్ళని చేస్తామండి పంపిస్తామండి ఇది మా కళ్యాణ్ గారు ఇచ్చిన మాకు తెలుసా చేస్తాం గవర్నమెంట్ ప్రభుత్వం కూడా అన్ని రంగాలని కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు పోలీసు హెల్త్ రెవెన్యూ అందరూ కూడా ఇక్కడే ఉండి అన్ని కూడా సమీక్షిస్తాం నుంచి పిఠాపురం ప్రత్యేక బృందంగా ఏర్పడి ఈ రోజు పిఠాపురంలో తీర ప్రాంతాలని కూడా పరిశీలించడం జరిగింది ప్రజలు తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలిస్తూ పునరా పునరావాస కేంద్రాల్లో ఎటువంటి సదుపాయాలు అందుతున్నాయి అన్ని కూడా ప్రత్యేకంగా పరిశీలిస్తున్నాం అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ పంగళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఒకవైపు పిఠాపుర్లో ఆయన తిరుగుతున్నారు కాకినాడ రోరల్లో భర్త నానాజీ గారు తిరుగుతున్నారు అలా ఎవరకాలు గుండాలుగా ఏర్పడి ఈ తుఫాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా విధంగా ప్రభుత్వం యంత్రాంగాలు కూడా అదే విధంగా నిరంతరం పనిచేస్తున్నాయి మీ మీడియా మిత్రులు కూడా ఈ రోజు ఈ వర్షంలో కూడా నిలబడి మీరు అందరూ ఉన్నారంటే నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ తుఫాన్ని అందరూ కలిసి కట్టుదిట్టంగా ఎదుర్కొని ఏ ప్రాణాన్ని జరగకుండా అందరూ కూడా సురక్షితంగా ఉండేలా పనిచేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం